అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. TRS పుట్టిందే ఉక్కు సంకల్పంతో. పార్టీ పుట్టినప్పటి సంది ఎన్నో ఒడిదొడుకులను తట్టుకొని నిలబడ్డది. ఎంతో మంది పార్టీని విచ్ఛిన్నం చేద్దామని కుట్రలు చేసినా తిప్పి కొట్టి జనబలంతో నిలబడ్డది. అసొంటి పార్టీకి పోరాటాలు కొత్త కాదు, పదవులు కొత్త కాదు. తెలంగాణ కోసం పుట్టిన పార్టీ, తెలంగాణ కోసం నిలబడే పార్టీ అని గలమెత్తిండు KTR సారు. నిన్న అసెంబ్లీ సాక్షిగా నిరుద్యోగులను జాబ్ క్యాలెండర్ పేరుతోటి మోసం చేసింది ఈ సర్కార్ అని గరమైంది ప్రతిపక్షం. జాబ్ క్యాలెండర్ పేరుతోటి నిరుద్యోగులను నమ్మించి ముంచిండ్రు తప్ప ఉద్యోగాల సంఖ్య చెప్పకుండా దాటిచ్చిర్రని మండిపడ్డారు. సర్కారు తీరుకు నిరసనగా గన్పార్క్ కాడికొచ్చి ఆందోళన చేసిండ్రు. ఇక నిరసన చేయొద్దని సర్కారోళ్ళు పోలీసులతోటి brs నేతలను అరెస్టు చేపించిండ్రు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? CM sadist CM, sadist CM, sadist CM. Bogus, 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 bogus. మీకోసం మేము కొట్లాడుతున్నాం, మీ తమ్ముళ్ళ కోసం. మీ తమ్మునికి నౌకరు కావాలా, మేము కొట్లాడితే ఇంత తీసేస్తారు.
మరి ఈ ప్రజాపాలనల ప్రజాప్రతినిధులకు నిరసన చేసే స్వేచ్ఛ కూడా లేదా? సర్కార్ వచ్చినాక ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని నమ్మించి మోసం చేసింది నిజం కాదా? తెలంగాణ యువతను మోసం చేస్తున్న రాహుల్ గాంధీ మీద అవసరమైతే ఢిల్లీకి వచ్చి మిమ్మల్ని ఎండగడతాం, మేము ఉద్యోగాలు ఇచ్చేదాకా ఊకోమని వార్నింగ్ ఇచ్చిండు. మీరెంత బెదిరించినా, అరెస్టులు చేసినా, బూతులు తిట్టినా, అవమానించినా ప్రశ్నిస్తూనే ఉంటాం, నిలదీస్తూనే ఉంటాం, మిమ్ములైతే ఇడిచిపెట్టమని KTR సారు సర్కార్ను హెచ్చరించిండు. మరి జాబ్ క్యాలెండర్ అని ఊరిచ్చి ఉసురుమనిపించిన దాని మీద ఈ మేధావులంతా నోర్లు మెదపకుండా ఏడబోయిండ్రు? kcr మీదకు బాగా మొరిగిండ్రు కదా, మరి ఇప్పుడు మీ నోళ్లకు నోటిపూతొచ్చిందా అని గరమైతుర్రు నిరుద్యోగులు.